వేములవాడ రాజన్న టెంపుల్ తరపున రైతులకు ఉచితంగా కోడలు పంపిణీ చేస్తున్నారని ప్రకటన ఇచ్చిన దాని దాని ఆధారంగా చేసుకొని అప్లికేషన్ పెట్టడం జరిగింది. మాది వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామం. నేను మూడు తారీఖున అప్లికేషన్ పెట్టిన, నాలుగు తారీఖు నాడు పేరు వచ్చింది, పంచనామా అయిపోయింది, పేరు పిలిచిర్రు, అన్నీ అయిపోయినాయి. కోడలు ఇస్తాం ఇస్తాం అనుకుంటా కోడలు ఇవ్వట్లేదు, ఏం లేదు. వేరే వెనక సీరియల్ వచ్చిన నెంబర్ సీరియల్ నెంబర్ ఉన్న వాళ్ళకు పంపిణీ చేస్తుర్రు. అది కూడా నైట్ నైటు తెలియకుండా ఇక్కడ టోకెన్ ఇస్తామని అంటుర్రు, ఆ టోకెన్లు ఇవ్వట్లేదు, ఏం లేదు. రైతులు అచ్చుడు మర్రిపోవడు తప్ప ఏం లేదు. వాళ్ళకి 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 ఇష్టం ఉన్న వాళ్ళకు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు మాత్రం తెలియకుండా మొత్తం పంపిణీ జరుగుతుంది. పొద్దున మేము ఏడున్నరకి వచ్చినాం, ఏడున్నరకి కూడా ఆటోలో వేసి పంపిస్తుర్రు. నైట్ నైట్ దాకా కూడా వేసి పంపిస్తారు. మేము వస్తున్నాం, వీడికమ్మంటే ఆడుకోరు అంటారు, ఆడుకోరు ఈడుకొని ఒక వారం రోజులు ఇదే తిరుగుడు అవుతుంది. మేము రోజు మరి పంపిణీ చేస్తామని ఎందుకు ప్రకటన ఇచ్చిర్రు, అది చేసిర్రు. మరి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నప్పుడు వాళ్ళకి ఇచ్చుకుంటే అయిపో కదా, రైతులకి ఉచితంగా పంపిణీ చేద్దామని ఇదంతా ఎందుకు చేసినట్టు. ఇప్పుడు మాకు నిజమైన రైతులం మేము. మేము సా సాదుకున్న వాళ్ళకు ఇవ్వకుండా ఎటు పడితే అటు ఆదిలాబాదు, నిర్మల్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు ఎక్కడెక్కడికో పంపించారు. ఇప్పుడు ఉన్న కోడలు నిజమైన అర్హులకు చెందాలని మేము రైతుల పక్షాన కోరుకుంటున్నాం.